హల్లెలూయా. దేవుడు నీకు నాన్న అన్న సంగతి మొదట నీవు బాగా గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు నిద్రలో కూడా. నానా అనే దాని విషయంలో బాగా నువ్వు డీప్ అయ్యావు అనుకో, ఇక వాక్య ధ్యానం, ప్రార్థన అనుభవం అనేవి నీకు ఇరిటేట్గా ఉండవు. ఏ కూతురైనా ఏ కొడుకైనా నాన్నతో మాట్లాడటం ఇబ్బందిగా ఫీల్ అవుతారా? దిక్కుమాలిన పనులు చేసిన వాళ్ళు తప్ప, గడ్డి తినే చేష్టాలు చేసి ఆయనకు ముఖం చూపించడానికి సిగ్గుపడే బతుకులు తప్ప, ఎవరికైనా సరే నాన్నతో మాట్లాడాలని ఇష్టం, అమ్మతో మాట్లాడాలని ఇష్టం. ఆడపిల్లలకైతే ఇంకా ఎక్కువ, పాప వాళ్ళకి అవకాశాలు ఉండవు. మా పుట్టింటికి పోతుంటే గుద్దుతావా గుద్దు అంటాడు. ఏం చేద్దాం, పాపం అమ్మకు ఫోన్ చేసింది, నాన్న గుర్తు వస్తున్నాడమ్మా, నాన్న ఒకసారి రమ్మనమ్మా, నాన్నతో మాట్లాడి చాలా రోజులు అయిందమ్మా. ఏ కొడుకైనా నాన్నతో మాట్లాడడం ఇబ్బంది అయిద్దా, ఇష్టం అయిద్దా చెప్పండి. మీకేమైనా ఇబ్బందిగా ఉందా? ప్రార్థన చేసేస్తా. ఇంట్రెస్ట్గా ఉందా, ఇబ్బందిగా ఉందా? రైట్. దేవుణ్ణి నువ్వు తండ్రిగా నువ్వు గ్రహించగలిగితే, దేవుని విషయంలో నీవు చేయమని బైబిల్ చెప్పిన సంగతులు నీకెప్పుడు ఇరిటేట్ కావు, ఇబ్బందిగా అనిపించవు. దేవుణ్ణి నువ్వు అలా తండ్రిగా స్వీకరించకుండా ఎడంగా చూస్తున్న కారణం చేత ప్రార్థన అనేది నీకు ఒక విసుగ్గాను, వాక్య ధ్యానం అనేది నీకు ఒక ఇబ్బందిగాను తయారైంది. అలా కాకుండా దేవుడు మీ నాన్న, మా నాన్న అన్న డీప్ లవ్లోకి నువ్వు వెళ్ళావు అనుకో, మా నాన్న ఏం మాట్లాడాడో అని గ్రంథమంతా చదువుతానే ఉంటావు మళ్ళీ మళ్ళీ. ఎందుకంటే మీ నాన్న మాటలై. మీ నాన్న మాటలు నీకు బోర్ బోర్ అనిపిస్తాయా? మా నాన్న వెళ్ళిపోయాడు రెండు వేల పదిహేనులో. ఇప్పుడు కూడా ఆ సమాధి, మా నాన్న సమాధి మా ఇంట్లోనే పెట్టుకున్నా, మా ఇంట్లోనే పెట్టుకున్నా. ఎప్పుడన్నా మీరు చిలకలూరిపేట వచ్చినప్పుడు చూపిస్తా, మా ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే ఆయన అంటే నాకు అంత ఇష్టం. ఎందుకంటే నాన్న నాన్నగా వ్యవహరించలా, ఫ్రెండ్గా వ్యవహరించాడు, మంచి స్నేహితుడు అన్నమాట. ఇక నేను బయట ఎవరితో స్నేహం చేసే అవసరం లేదు, అంత అందుబాటులో ఉంటాడు నాన్న. అందుకని ఆయన నిద్రించినప్పుడు ఇంట్లోనే పెట్టుకున్నా. అప్పుడప్పుడు కూర్చొని ఆయన దగ్గర కూర్చొని ఏడుచుకొని వస్తా. ఆ ఆ సమాధి దగ్గర కూర్చొని కాసేపు కన్నీరు కార్చుకుంటే, ఎందుకంటే నీ గొంతుని చాందోలైంది నాన్న అని మాట్లాడుకుంటా. తండ్రి కదండి, మీ నాన్న మీద మీకు ఉంటుంది, నా మా నాన్న మీద మాకు ఉంటుంది, మా నాన్న మీద మీకెందుకు ఉంటుంది? కానీ నేను చెప్పినప్పుడు మీ నాన్న గుర్తొస్తే నీ కళ్ళు కూడా చెమరుస్తాయి. అవునా? కన్ను మూసాడు అనుకో, ఆ కన్ను మూసిన తండ్రి గుర్తొచ్చాడు అనుకో, ఖచ్చితంగా ఇదే నాన్న గొంతు ఎన్ని రోజులైందో, నానా అని నాన్న పిలిచి ఎన్ని రోజులైందో అని ఫీలింగ్. ఆనాడు నాన్న మాట్లాడినప్పుడు ఇంట్రెస్ట్గానే విన్నాను.
కొన్నిసార్లు ఇబ్బంది ఫీల్ అయ్యానేమో నాకు తెలియదు, కానీ ఎప్పుడూ చెవు కోసుకునేవాడిని, కదిలించి కదిలించి మా నాన్న అన్ని రకరకాలుగా అడిగి మాట్లాడిస్తూ ఉండేవాడిని. ఈరోజు ఆ స్వరం మౌనం అయితే హృదయం తప్పిస్తుంది, ఎప్పుడు మా నాన్న గొంతు మళ్ళా నేను వింటాను అని. అంటే నాన్న మీద మనకున్నటువంటి ఎఫెక్షన్ బట్టి, లవ్ను బట్టి, ప్రేమను బట్టి ఎప్పుడు మన నాన్న మాట మనం వినాలని ఆశిస్తాం. మన నాన్న మాట్లాడుతుంటే మనం గంభీరంగా ఫీల్ అవుతాం. పబ్లిక్లో మాట్లాడుతుంటే మా నాన్న అని అతిశయపడతాం. నాన్న మాటలు మనకి ఇంపు. మా నాన్న మాటలు మీకు బోరు కావచ్చు, కానీ మా నాన్న మాటలు నాకు ఇష్టం. మీ నాన్న మాటలు నాకు బోరు కావచ్చు, కానీ మీ నాన్న మాటలు నీకు. ఎంతమందికి మీ నాన్న మాటలు ఇష్టం? చేయత్తవేం బ్రదరు, నీకు ఇష్టం లేదా మీ నాన్న? దేవునికి స్తోత్రం కలుగును గాక. నాన్న మాటలు ఇష్టపడిన కొడుకులు ఎవరు ఉంటారు, కూతుళ్ళు ఎవరు ఉంటారు? అవునా? ఒకవేళ భూమి మీద ఉన్న మన నాన్న మనకు సోజ్యవుతాడేమో, అర్థం పర్థం కానీ వైనం లేని విషయాలు మాట్లాడతాడేమో, ఏమిందాలే ఆయన గోల అనిపించవచ్చు ఒకవేళ నీకు మనిషిని బట్టి. కానీ పరలోక తండ్రి ఎప్పుడు సోజ్యప్పుడు అనవసరపు మాటలు మాట్లాడు. ఏది మాట్లాడినా నిన్ను పరిపూర్ణతలోకి తేవటానికి, పైకెత్తడానికి, దేశము యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్ను ఎక్కించడానికి, నిన్ను తలగా నియమించడానికి, నిన్ను పలు విధములు ఆశీర్వదించడానికే మీ నాన్న, మా నాన్న, మన నాన్న నోరు తెరుస్తాడు ఎప్పుడు మాట్లాడినా. అది అర్థమైతే మన నాన్న దగ్గరికి పోవటానికి మనం వెనకాడం. స్తోత్రం.